అందరికీ నమస్కారం. ఆంధ్ర అంటే avakaya, avakaya అంటే ఆంధ్ర. అంతలా avakaya మనలో కలిసిపోయింది. మరి ఇప్పుడు అలాంటి ఆవకాయని ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే పీచు ఎక్కువగా ఉన్న కాయలను తీసుకుంటే ఊరే కొలిది ముక్కలు రుచిగా ఉంటాయి. మనకు దొరికే రకాల్లో పెద్ద రసాలు చిన్న రసాల్లో పీచు ఎక్కువగా ఉంటాయి. నేనైతే చిన్న రసాలని ఒక అర డజన్ కాయలు తీసుకుని మంచిగా ముక్కలు కోసుకున్నాను. ముక్కలు కోయటానికన్నా ముందే కాయల్ని శుభ్రంగా కడుక్కుని పొడిగుడ్డతో తుడుచుకుని ఉంచుకోవాలి. ముక్కలు కోసిన తర్వాత అసలు తడి అనేది తగలకూడదు. టెంకతో సహా కాయను ముక్కలుగా కోసి లోపలుండే జీడిని తీసేసి శుభ్రంగా తుడుచుకోవాలి. ముక్కలు పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో కొట్టించుకుంటే తినడానికి రుచిగా ఉంటాయి, మనం సర్వ్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటాయి. కోసుకున్న తర్వాత ముక్కలు కొలుచుకున్నట్టు పెట్టుకుంటే ఉప్పు కారం లాంటివి కూడా కొలుచుకోవడానికి మనకి సులభంగా ఉంటుంది. నాకు అర డజన్ కాయలు మానిక ముక్కలు అయినాయండి. మానికంటే 2 కేజీల ముక్కలు అయినాయి. ఆ 2 కేజీల ముక్కలకి నేను పావు కిలో కారం తీసుకున్నాను. ఉప్పు కూడా పావు కిలో ఉప్పు తీసుకుంటున్నాను. ఒక 50 గ్రాములు మెంతిపిండి తీసుకున్నానండి. మెంతిపిండి ఎక్కువ వేస్తే చేదు వస్తుంది కాబట్టి 2 కేజీల ముక్కలకి ఒక 50 గ్రాములు సరిపోతుంది. అలాగే ఒక 50 గ్రాములు పసుపు, ఆవాలు మెత్తగా పిండి కొట్టుకుని ఇంట్లోనే ఆవపిండి ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఈ ఆవపిండి కూడా ఒక పావు సేరు వేసేసుకుంటున్నాను. అలాగే మంచి నూనె 2 కేజీల ముక్కలకి పావు కిలోకి ఎక్కువగాను అరకిలోకి తక్కువగాను ఒక 350 గ్రాముల నుంచి 400 గ్రాముల వరకు మంచి నూనె పడుతుంది. ఇప్పుడు ఈ మంచి నూనె, ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి, మెంతిపిండి అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండి ఈ మూడే గుజ్జుగా తయారవుతాయి కాబట్టి మనం ఆ మూడు సమపాళ్ళలో వేసుకున్నాము. అన్నీ ముక్కలకు పట్టేలాగా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని 5 రోజుల నుంచి 7 రోజుల వరకు పక్కన పెట్టుకోవాలి. వారం రోజుల తర్వాత మంచిగా ఊరి చక్కగా అన్నంలో కలుపుకుని తినడానికి సరిపోయేలా తయారవుతుంది. చూశారు కదా, ఇంకా వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ ముక్క నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకించి నేను చెప్పక్కర్లేదు. ఈ వీడియోని లైక్ చేయమని మాత్రమే చెప్తాను.